పన్నెండు నెలలు, దాంట్లో ఆరు నెల ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పారు. ఆరు నెల మనకు దక్షిణాయన పుణ్యకాలం అని, ఆషాఢం నుంచి సంక్రాంతి, మకర సంక్రాంతి వచ్చే వరకు మనకు దక్షిణాయన పుణ్యకాలం. ఇందులో మనకు ఒక రోజు ఎలా ఇరవై నాలుగు గంటలు, ఆ విధంగా ఉత్తరాయణ పుణ్యకాలం అనేది దేవేంద్రులకి పగలు సమయం. సాయం వేళ ఈ ఆరు నెలలు దక్షిణాయన పుణ్యకాలం అంటే ఒక సంవత్సరం అనేది దేవేంద్రులకి ఒక రోజు లెక్క. అటువంటి ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మీరు తీసుకున్నారంటే చాతుర్మాసిక వ్రతం అని వ్రతానికి ప్రాధాన్యత ఇచ్చే నెలలు ఈ ఆరు నెలలు. మీరు బాగా గమనించారంటే మనకు వినాయక చతుర్థి నుంచి వ్రత పూజలు ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి మనకు వరలక్ష్మి వ్రతము, గౌరీ కేదారి వ్రతము, షష్ఠి వ్రతము, పద్మనాభ స్వామి వ్రతము, ఇవంతా కూడా మనకు వ్రత రూపంగా ఆచరిస్తాం మనం. అనుష్ఠించడం అనేది వేరే, ఆచరించడం అనేది వేరే. ఆచారంగా మనకు ఆనవాయితీగా మన పూర్వీకుల నుంచి మనకు ఒక ఆచారం అనేది వస్తుంది, అది ఆచరణం. ఆచరించడం మనం చేస్తున్నాం కాబట్టి అది ఆచారం అనేది పేరు. అనుష్ఠానం మనకు కొన్ని దీక్ష మనం తీసుకుంటాం, ఆ దీక్షని నిత్య అనుష్ఠానంగా ఇప్పుడు ఇక్కడ మనకు శ్రీ ఓం ఆదిశక్తి పీఠంగా అమ్మవారు జగద్ధాత్రి. జగద్ధాత్రి అంటే జగతం జగదంతానికి సర్వమంగళాన్ని ప్రసాదించే దేవిగా, జగన్మాతగా ఇక్కడ అమ్మవారు మనకు కొలువు తీరి ఉన్నారు ఈ పీఠం ఈ పీఠంలో. అటువంటి ఈ ఒక నెల మనకు తమిళ్లో పురటాసి మాసం అని అంటారు, తెలుగులో భాద్రపద మాసం అని మనం చెప్పుకుంటాం. ప్రత్యేకించి మహావిష్ణువుకి ఆరాధించే నెలగా ఈ నెల అనేది శాస్త్రపరంగా మనము ఆచరణలో మనం పెట్టుకోనున్నాం. ఇందులో విశేషంగా ఈ ఒక భాద్రపద మాసంలో మనకు శనివారము చాలా ప్రాధాన్యమైనది. ఆ శనివారంలో ఎవరైతే వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ నారాయణుడి, అదేవిధంగా నరసింహస్వామిని, విష్ణు సంబంధించిన మూర్తిని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందనేది శాస్త్రవాక్యం. అటువంటి ఈ ఒక మంచి రోజులో ఈ ఒక పదహైదు రోజులు ఎప్పుడైతే మనకు శ్రావణ పౌర్ణమి అయిపోయి పాఠ్యమ పెట్టి అమావాస్య వరకు పదహైదు రోజులు మహాలయ పక్షమని పితృలకి సంబంధించిన విశేషమైన పదహైదు రోజులు మనము తద్దినములు, శ్రాద్ధము, పిండ తర్పణాలు చేసుకునేదానికి చాలా విశేషంగా ఈ ఒక పదహైదు రోజులు అనేది కేటాయించబడి ఉంది.
మనకు మన పూర్వీకులు మనతో ఎలా ఉంటారంటే తదాస్తు దేవతలుగా ఎప్పుడూ మనల్ని చుట్టూ ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళు స్వర్గీయులు అయిపోయినారు, ఇంకా వాళ్ళకి మనకు ఎటువంటి సంబంధం లేదని. మామూలుగా మీరు చూడండి, ఇప్పుడు వర్తమానంలో ఒక నాయకుడికి, చనిపోయిన నాయకుడికి పుట్టిన దినాలు పండగ చేసుకుంటున్నారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి తద్దినం చేసుకుంటే ఆ చనిపోయిన రోజు గుర్తు పెట్టుకొని వాళ్ళకి ఏదైనా మనం చేస్తే బాగుంటుంది. చనిపోయిన వాళ్ళకి పుట్టిన దినం ఎందుకు చేసుకోవాలి? మరణించిన వాళ్ళకి ఈ రోజు చూడండి, మా దండలు వేసి మనం అన్ని చూస్తా ఉన్నాం. కానీ ఈ పితరులు వాళ్ళు మనకి ఎలా ఉంటారంటే తదాస్తు దేవతలుగా మనలో పోలిక రూపంగా ఉంటారు. మనం జెనెటిక్స్ అంటున్నాం కదా, ఇప్పుడు సైన్స్ లో దాన్ని జీన్ అంటారు. మనకు ఎవరైనా మన సంతతి మనకు తర్వాత ఒక బిడ్డ పుట్టారనుకోండి, అది ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా తాత పోలికలు ఉన్నాయి, అమ్మమ్మ పోలికలు ఉన్నాయి, నానమ్మ పోలికలు ఉన్నాయి, తాత గుణం కలిగి ఉంది, అమ్మమ్మ గుణం కలిగి ఉంది, తాత రక్తం వాళ్ళు పారుతా ఉంది అని మనం చెప్తూ ఉంటాం. ఇవంతా రక్తం సంబంధించి రక్తం సంబంధించి పోలికలతో మనంతో పాటు ఎప్పుడు సదా మన కాలం మన తర్వాత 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 అది ఎప్పుడూ ఆగకుండా అది సాగుతూ ఉంటుంది. దానికి వంశం అని అంటారు దాన్ని. ఆ వంశము వృద్ధి చెందాలంటే పితరుల్ని మనం తృప్తి చేయాలి. ఆ పితరుల్ని మనం తృప్తి చేస్తే మాత్రమే మన మన జీవితంలో ఏదైతే కాలచక్ర ప్రకారం సవ్యంగా జరగాల్సిన, వృద్ధి చెందాల్సిన విషయాలు ఉన్నాయో వాటిలో వృద్ధి కలుగుతుంది. లేదంటే మనం ప్రతి ఒక్క దీంట్లో ఇప్పుడు మీరు జాతకం తీసుకొని ఒక సిద్ధాంతి దగ్గర మీరు వెళ్ళారనుకోండి, మొదటి మాట వాటి నుంచి వాళ్ళ నుంచి వచ్చే మాట ఏమంటే మీకు పితృదోషం ఉంది అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళని మనం మర్చిపోయి కనీసం వాళ్ళ దినాన్ని మనము తిథి ప్ర గుర్తు పెట్టుకొని వాళ్ళకి మనకు తర్పణము, పిండ ప్రదానము ఇవంతా మనం చెయ్యాలి. వాళ్ళు సంతృప్తి పడితేనే మొదట్లో వాళ్ళ అనుగ్రహం కలిగి మన వంశం అనేది వృద్ధి చెందుతుంది. అది లేకుండా మనం వదిలాం అనుకోండి, దానివల్ల మనకు జరిగే ఆటంకములు మన జీవితంలో మన ఎన్నో కుటుంబంలో చూసారంటే మంచి చదువు అయ్యి ఉద్యోగం లేకుండా నిరుద్యోగిగా ఉంటారు. సంత పెళ్లి ఆలస్యంగా జరుగుతుంది, పెళ్లి అయినా సంతానంలో ఆటంకం కలుగుతుంది. ఏదో ఒకటి వాళ్ళకి ఒక దుఃఖ రూపంలో ఒక బాధని కలిగిస్తూ ఉంటుంది. ఆ బాధని మనం తొలగించుకోవాలంటే మొదట్లో మనకు పితరుల్ని మనం సంతృప్తి చేయాలి. దానికే మన సంస్కృతి ఎటువంటి గొప్ప సంస్కృతి అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ నలుగురిని మనము దేవుడికి సమానంగా మనం భావించాలనేది మనకు శాస్త్రము తెలియజేస్తాము. మన సనాతన ధర్మంలో తల్లిదండ్రుల్ని, పాఠం నేర్పించిన ఆచార్యుని, అదేవిధంగా గురువు అధ్యాపకుడు అని చెప్తాము. గురువుని, దైవతాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. అనునిత్యము ప్రతినిత్యం వాళ్ళని మనము స్మరణిస్తూ ఉండాలి.
అటువంటి ఆ స్మరణం అనేది స్మరణం మాత్రం కాకుండా మనం వల్ల మనం చేయగలిగిన సేవ రూపంగా వాళ్ళకి మనము పూజ రీతిగా, తర్పణాలు రీతిగా మనము ఆరాధన చేస్తూ వాళ్ళని సంతృప్తి చేయడంతో మనకు జరగాల్సిన వృద్ధిగా ఏదైతే మన జీవితంలో ఉన్నాయో అవంతా కూడా మంచిగా వృద్ధి చెందుతుంది. ఈ ఒక పదహైదు రోజులు మహాలయ పక్షం అని దీనికి పేరు. ఒక పక్షం, పక్షం అంటే పదహైదు రోజులు. మహాలయం, లయం అంటే చేరుకోవడం అని అర్థం, చేర్చడం, చేరుకోవడం అని అర్థం. అందులో మహాలయ పక్షం, మహా అంటే ఒక సమూహం. ఇప్పుడు మహాజనాలు అని మనం చెప్తాం. ఒక పది మంది జనాలు చేరితే జనాభారం అని, జనాలు గుంపులుగా ఉన్నారని మనం చెప్తాం. ఎక్కువగా వంద మంది వెయ్యి మందికి పైన ఉన్నారనుకోండి, మహాజన సమూహం అని మనం చెప్తాం. అంటే ఒక కూటం. ఇటువంటి ఆ మహాలయం అనేది మన స్వర్గీయులు చేరుకున్న పూర్వ పూర్వీకులంతా కూడా వాళ్ళకి ఈ పితృలోకంలో పదహైదు రోజులు వాళ్ళకి ఒక అవకాశాన్ని ఇస్తారంట. భూలోకానికి విచ్చేసి వాళ్ళ సంతతిని చూసి వాళ్ళ సంతతిని చేస్తున్న పూజా వైభవ ధర్మ కార్యములను చూసి వాళ్ళు సంతృప్తి పొందుతారు. సదా వాళ్ళను మన చుట్టూ ఆకాశ గమనంగా మన చుట్టూ ఉంటారు. ఎందుకు తదాస్తు అని నేను చెప్తానంటే, ఏదైతే మనం ఒక ఆలయంలో కూర్చొని లేదా ఒక పూజ జరిగే స్థానంలో ఉన్నామన్నా కూడా, లేదా ఒక పితృ సంబంధించిన కార్యం మనం చేసేటప్పుడు శ్రద్ధతో చేయాలి. దానికే ఆ తద్దిన తద్దినాన్ని సంస్కృత వాక్యంలో శ్రాద్ధం అని చెప్తారు. శ్రాద్ధం అంటే శ్రద్ధతో కూడిన పని. అక్కడ మాటలకి శబ్దాలకి ఎటువంటి స్థానం అనేది లేదు. మౌనంగా వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళ పనులు చేసుకుంటూ ఆ పూజని శ్రద్ధగా ఆ దినాన్ని మనం చేసుకోవాలి. అంత శ్రద్ధతో మనం చేసేటప్పుడు వాళ్ళు ఏమంటారంటే తదాస్తు అని పలుకుతారు. ఆ తదాస్తు అనే పలికే మాట మన ఆ సమయంలో కూర్చొని ఏదైతే మనసులో సంకల్పం చేసుకొని ఉంటామో అది జరుగుతుంది. తదాస్తు అంటే అలాగే జరగని అని అర్థం. అలా ఈ తదాస్తు దేవతలు మన స్వర్గీయులైన మన పూర్వీకులు, మన తాత ముత్తాతలైనా ఉండొచ్చు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, ముప్పై ముక్కోటి దేవతలు ఉంటారు అందులో, మహా ఋషులు వీళ్ళంతా కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళంతా కూడా విచ్చేస్తారు. ఇప్పుడు మీకు ఆనవాయితీగా ఒక గోత్రం అనేది ప్రతి పుట్టిన మనిషికి ఒక గోత్రం ద్వారానే మనం వస్తాం. ఆ గోత్రస్తులు కూడా ఉంటారు అందులో. అటువంటి ఆ రోజు వాళ్ళని మనము దేవతాభ్య పితృభ్యశ్చ మహాయోగిభ్య ఏవచ నమస్వధాయి స్వాహాయి నిత్యమేవ నమో నమః. దేవతలని పితరులని ప్రతినిత్యము మనము వాళ్ళకి స్వధా స్వాహాకారంగా, ఇప్పుడు ఆహుతి మనం ఇస్తున్నామంటే స్వాహాకారంగా అగ్ని దూతలుగా పెట్టి దేవేంద్రులకి మనం చేరదిస్తున్నాం. స్వధారూపంగా పితరులకి తర్పణాలు వదిలి వాళ్ళని సంతృప్తి చేస్తున్నాం. ఎప్పుడైతే వాళ్ళు సంతృప్తి పొందుతారో మనకు కావాల్సిన మనోకామ్యములు నెరవేరడానికి వాళ్ళు ఆశీర్వాదం, ఆశీస్సులు మనకు ప్రసాదిస్తారు. అటువంటి ఈ రోజు ఈ పితృపక్షం కాకుండా అమావాస్య తర్పణం చేయకపోయినా, తిథి చేయకపోయినా, ఎప్పుడైతే మన తాత ముత్తాతలు చనిపోయారో ఆ తిథి మనం ప్రధానంగా తీసుకోవాలి. జన్మించిన వాళ్ళకి నక్షత్రము, మరణించిన వాళ్ళకి తిథి ప్రధానమని చెప్తారు. అటువంటి తిథిని మనం తిథి మనం గుర్తు లేక చేయకపోయినా సంవత్సరంలో మూడు నెలల్లో వచ్చే అమావాస్య ప్రధానంగా మనకు పితృకార్యాలకి చెప్పబడినది. ఒకటి మకర సంక్రాంతి ముందు వచ్చే అమావాస్య రోజు, తర్వాత ఆషాఢ నెలంలో వచ్చే అమావాస్య, తర్వాత ఇప్పుడు రాబోయే అమావాస్య. ఇది మూడు మనకు ఖచ్చితంగా ఈ మూడు అమావాస్య రోజు పితృలు ఉద్దేశించి తర్పణాలు చేస్తే ఆ సంతతి వృద్ధి చెందుతుంది. అది కాకుండా ఇది ప్రత్యేకించి మన ఎంతో కారుణ్య పితృలు అని చెప్తారు. కారుణ్యం అంటే కరుణ కలిగి ఉండేవారు. ఇప్పుడు ఎవరైనా మనము ఒక కోపం చేసుకున్నారనుకోండి, వాళ్ళ మనసుని మనం చల్లారు చేస్తే వాళ్ళ కారుణ్యం మనకు కలుగుతుంది, వాళ్ళ దయ మనకు కలుగుతుంది. అటువంటి కారుణ్య పితృలు అని వాళ్ళకి పేరు చెప్తారు. ఆ కారుణ్య పితృలు మన కాకుండా మన చిన్న చిన్నాయన, బాబాయ్ అని మనం చెప్తాం కదా, పిన్ని, ఎంతమంది బంధుత్వాలు మనలో ఉన్నాయో ఆ బంధుత్వాలంతా కూడా స్వర్గీయులు చేరుకున్న వాళ్ళంతా కూడా ఈ ఒక సమయ సందర్భంలో వాళ్ళని తలుకు తలుచుకుంటూ మనకు సంబంధం లేని వాళ్ళకి కూడా వాళ్ళు సద్గతి పొందాలని వాళ్ళని ఉద్దేశం చేసి మనం చేస్తున్న పితృ కార్యక్రమం ఈ ఒక మహాలయ పక్షము. అందులో విశేషంగా ఈ ఒక పక్షంలో మనం చేయకపోయినా ఈ రోజు మనకు భరణి నక్షత్రం రావడం చాలా విశేషమైనది. ఎందుకంటే అమావాస్య తర్పణ చేయలేని వాళ్ళు భరణి నక్షత్రం నాడు తర్పణము చతుర్దశి, మధ్య అష్టమి అని చెప్తారు, మధ్యాష్టమి. ఈ నాలుగు తర్వాత మనకు ప్రత్యేకించి చెప్పబడినది ఈ నాలుగు దినాలు మనం చేస్తే వాళ్ళకి సంతృప్తి పొందుతారనేది శాస్త్రవాక్యం. అటువంటి మహాభరణి, మహాభరణి మీకు ఇంకోటి గుర్తుంటుందో, కార్తీక నెలలో కార్తీక దీపము తిరువన్నామలైలో వెలగబడుతుంది. దానికి ముందుగా మహాభరణి దీపం అని పెడతారు, భరణి దీపం అని అంటారు దానికి. భరణి నక్షత్రానికి అధిదేవత యమధర్మరాజు. అపపాపానం భరణీర్భనంతు తద్యమో రాజా భగవాన్ విచష్టాం, యముడు దానికి అధిదేవత. అటువంటి యముడు మనకు కాలభయాన్ని, మృత్యు భయాన్ని పోగొట్టేవాడు. యథా మార్కండేయ మహర్షికి మృత్యు అనేది ఆసన్నమయ్యేటప్పుడు పరమేశ్వరుని శరణాగతి కోరుకొని ఆ మృత్యు భయం నుంచి ఆ మార్కండేయ స్వామిని అనుగ్రహించి చిరంజీవిగా ఉండడానికి పరమేశ్వరుడు అనుగ్రహించాడో, ఆ విధంగా మనం కూడా మన ఒక ఆయుష్ని అభివృద్ధి చెందే విధంగా మనకు ఈ ఒక మహాభరణి నాడు ఎవరైతే ఈ రోజు మనకు మహాభరణి నక్షత్రం ఉండడం, అది కాకుండా శనివారం ప్రత్యేకించి ముందుగా మీకు తెలియచేసినట్టు పురటాసి మాసం, ఈ భాద్రపద మాసంలో నాలుగు శనివారాలు పరమేశ్వర వెంకటేశ్వర స్వామికి ఎంతో వైభవంగా పూజలంతా కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో పండగగా చేసుకునే ఆనవాయితీ మనలో ఉంది.
వెంకటేశ్వర స్వామికి కొండపైన, తిరుమల కొండపైన బ్రహ్మోత్సవాలు జరిగే నెల కూడా ఈ నెలలోనే బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. అక్కడ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకం కాకుండా ఈ నెలలో మనకు దసరాలు మనం పండగగా విజయదశమి నాడు కూడా అమ్మవారికి పది రోజులు నవరాత్రులు కూడా మనం చేసుకుంటాం. ఎందుకంటే నారాయణ నారాయణి సహోదర సహోదరులు స్వామి అమ్మవారు. అటువంటి అమ్మవారికి శక్తి రూపంగా ఉన్న అమ్మవారికి దసరాలు విజయదశమి నవరాత్రులు చేసుకునే నెల కూడా ఈ నెలలో మనకు ప్రత్యేకించినది. అటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శ్రాద్ధ కర్తవ్యానికి ఆయనే సంరక్షకుడు. శ్రాద్ధకర్త సంరక్షకుడు ఎవరంటే విశ్వేదేవర్ అని చెప్తారు. విష్ణుకి ఒక స్థానము, పితృ సంరక్షణం చేయడం స్థానం ఒకటి ఉంది. దానికే ఐవార్లు మీకు తర్పణం చేసే ఐవార్లు ఒక మాట అంటారు, ఉత్తరం చూసి గయా గయా అని చెప్పుకోవాలి, ఉత్తరం చూసి వడవృక్ష అని చెప్పుకోవాలి, దక్షిణం చూసి గయా గయా అని చెప్పుకోవాలంటారు. ఎందుకంటే మనం చేస్తున్న ఆ స్థానంలో చేస్తున్న ఒక పితృకార్యములు గయాలో ఎలా వెళ్తే మనము పితృ తర్పణాలు చేసుకుంటామో ఆ ఫలితం అనేది మనకు లభిస్తుంది. ఎందుకంటే సాక్షాత్ విష్ణుమూర్తి ఒక పాదాలు గయాలో ఉన్నాయి. అటువంటి ఆ గయంలో ఆ వటవృక్షంలో మనము తర్పణాలు శ్రాద్ధము చేసుకోవడం ఎంత గొప్పగా చెప్పబడినదో అంతే గొప్పగా మనం ఉన్న స్థానంలో ఈ పూజలంతా కూడా చేసుకున్న ద్వారా ఆ గయాలో చేసుకున్న శ్రాద్ధ ఫలితము మనకు ఈ రోజు లభిస్తుంది. అందులో శనివారం శనేశ్వరుడు సంబంధించింది. ఎందుకు శనేశ్వరుడు సంబంధించిందంటే నీలాంఛన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం అంటారు. రవిపుత్రుడు సూర్యుడు ఒక పుత్రుడు శనేశ్వరుడు. సూర్యుడు ఆత్మకారకుడు అని చెప్తారు. ఒక ఆత్మ శాంతి, ఒక ఆత్మకు శాంతి కలగాలన్నా, ఆ ఆత్మకు ముక్తి కలగాలన్నా సూర్యుడు అనుగ్రహం ఉంటేనే ఆ ఆత్మ ముక్తి చేరుకోగలుగుతుంది. అటువంటి యమాగ్రజ, యముడికి తమ్ముడు లా తమ్ముడు అవుతాడు శనేశ్వరుడు. దానికే ధర్మ కర్మాధిపతి అని శనేశ్వరుడికి ఒక నామం ఉంది. మనం చేస్తున్న ధర్మాన్ని ధర్మో రక్షతి రక్షిత అని చెప్తారు కదా, ఆ విధంగా మనం చేసే ధర్మమే మనల్ని కాపాడుతుంది, మనం చేసే కర్మ మనల్ని వెంటాడుతుంది. ఎలా మీకు చిన్నగా చెప్పాలంటే ఒక ఆవు దూడ ఉందనుకోండి, వెయ్యి ఆవులు ఉన్న చోట ఒక దూడని మనం వదిలామంటే ఖచ్చితంగా తన తల్లి దూడని వెతుక్కొని ఆవు ఆ తల్లి ఆవుని వెతుక్కొని ఆ దూడ పోయి చేరుకుంటుంది. ఆ విధంగా మనం చేస్తున్న కర్మ అది సుకృతమైన దుష్కృతమైన, ఆ సుకృత దుష్కృతాల్ని బట్టి మనకు సుఖ దుఃఖాలు మనకు జీవితంలో కలుగుతూ ఉంటుంది. మంచిది చేస్తే మంచి రూపంగా వస్తుంది, చెడు చేస్తే చెడు రూపంగా వస్తుంది. ఆ మంచి చెడు మనకు మనం చేతిలోనే మనం ఉంది. ఆ కర్మ అనేది మనమే మనము చేసుకొని దాన్ని మనము అనుభవిస్తున్నాం. అటువంటి ఆ కర్మాన్ని తొలగించే దేవతగా శనేశ్వరుడు ఉంటున్నారు. దానికి దానికి ధర్మ కర్మాధిపతి శనేశ్వరుడు మాత్రం తరాసు లాంటి వాడు. ఒక తరాసులో తులాభారంలో ఎలా ఒక ఇరు రెండు వైపులో మనము ఒక వస్తువులు పెడితే అది సరి సమానం అవుతుందో, అదేవిధంగా ధర్మం చేసినాడా కర్మం చేసినాడా ధర్మ కర్మాన్ని ఫలి ఫలితాన్ని బట్టి వాడిని అనుగ్రహం చేస్తూ ఉంటాడు శనేశ్వరుడు. అటువంటి శనేశ్వరుడికి ప్రియమైనది నూగులు. దానికే పితరులు సంబంధించిన ఆ తర్పణాలు నూగుల ద్వారా మనము సంతృప్తి చేయడంతో, నూగులతోటి మనం నీళ్లు వదలంతో మన పితరులు సంతృప్తి పొంది మనల్ని అనుగ్రహిస్తాడు. అటువంటి కర్మాన్ని తొలగించి పితరులు ఏదైతే పూర్వీకులు చేస్తున్న ధర్మ పుణ్య ఫలితాలు ఉన్నాయో ఆ పుణ్య ఫలితాలు మనకు లభించే విధంగా శనేశ్వరుడు మనకు అనుగ్రహిస్తాడు. అది మాత్రము కాకుండా ఈరోజు మనకు సంకటహర చతుర్థి ఈరోజు మనకుంది. ఏదైతే మనసులో చెప్పుకోలేని బాధలు మనకున్నాయో వాటిని హరింపు చేసేవాడు వినాయకుడు. అటువంటి సంకటహర చతుర్థి ఈ అమావాస్య నుంచి వచ్చే నాలుగో రోజు మన సంకటహర చతుర్థి అని మనం చెప్పుకుంటాము. అటువంటి సంకటహర చతుర్థిగా ఈరోజు మనకు శుక్లపక్షంగా మనకు ఉండడంతో, కృష్ణపక్షంగా మనకు ఉండడంతో అటువంటి చతుర్థి నాడు విఘ్నేశ్వరుని మనము స్మరిస్తూ ఆయన అనుగ్రహాన్ని మనం పొందాలి. ఎందుకంటే మనలో పాతుకపోయిన పూర్వజన్మ కర్మ వల్ల ఏదైతే చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు, చెడు బుద్ధులు, దుర్బుద్ధులు ఉన్నాయో వాటిని తొలగి తొలగించడంతోటినే మనకు సద్బుద్ధి కలుగుతుంది, సద్ లక్షణాలు మనలో కలుగుతాయి. ఎప్పుడైతే సద్బుద్ధి మనలో కలుగుతుందో మనిషికి అన్ని విధంలో మంచి ఆలోచనలు కలుగుతాయి. మంచి ఆలోచనలు కలిగేతోటి మంచి పనులు మొదలు పెడతాం. ఆ మంచి పనులు మొదలు పెట్టడంతో మనకేమవుతుందంటే ఇటువంటి ఆశ్రమానికి వచ్చే ఒక మంచి పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. భగవంతుడు చింతన మనలో కలగాలన్నా ఇటువంటి మహోన్నతమైన మహర్షులు, మహానుభావులు ఉన్న చోట మనం రావాలన్నా దేవుడు అనుగ్రహం మనకు ఉంటేనే. ఈ పీఠము నర్మదా నదీ తీరంలో, గోదావరి నదీ తీరంలో ప్రాచీనంగా మనకు జ్ఞాన సరస్వతి జ్ఞానాన్ని, ఎందుకంటే ముందే మనం చెప్పాం, ఆ చెడు ఆలోచన పాతుకుపోయిన అలవాట్లు మనం మనలో ఎలా ఉంటుందంటే అజ్ఞాన రూపంతో ఉంటుంది. ఆ అజ్ఞానం తొలగాలంటే మంచి గురు ద్వారా మనము అజ్ఞానం తొలగించుకోవాలి. అటువంటి మంచి గురు ద్వారంగా అజ్ఞానాన్ని మనం తొలగించుకున్నామంటే మనకు మంచి జ్ఞానం అనేది కలుగుతుంది. ఇక్కడ ఆ జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారిగా పురాణంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ జ్ఞాన సరస్వతిగా అమ్మవారు కొలువు తీరి ఉండడం, ఈ ఒక గోదావరి నదీ తీరంలో సమీపంగా జగద్ధాత్రి, జగతానికి మంగళాన్ని ప్రసాదించే అమ్మవారు కాబట్టి జగన్మాతగా ఇక్కడ జగద్ధాత్రి అమ్మవారు కొలువు తీరి ఉండడం, ఈ ఒక పీఠాధిపతి ఈ పీఠస్థానంలో అందరికీ అన్ని విధముల అజ్ఞానాన్ని వాళ్ళ కర్మాన్ని తొలగించి వాళ్ళకి జ్ఞాన ద్వారా సద్గతి ప్రాప్తిని కలిగించే ఒక గురు రూపంగా మాతృశక్తిగా ఇక్కడ అమ్మ అని శ్రీమాత అనేది, ఎందుకంటే తల్లికి ప్రేమ మించిన ఈ ప్రపంచంలో వేరే ప్రేమ లేదు. అటువంటి తల్లి రూపంగా, మాతృస్వరూపంగా ఈ ఒక పీఠాన్ని అధిష్ఠించి ఈ ఒక ఆలయాన్ని స్థాపించి ఇక్కడ గురువుగా ఉండి మాతృస్వరూపంగా ఉండి ఎలా ఒక బిడ్డ అలసిపోయి ఆకలితో వచ్చే బిడ్డ ఒక ఆకలిని తీర్చే ఒక తల్లి ప్రేమతో ఉంటుందో ఆ విధంగా ఒక ప్రేమతో కలిగిన ఒక మాతృ రూపంగా ఇక్కడ వారు ఉండడము, వాళ్ళ ఆశీస్సులు మనకు కలిగి మనం ఇక్కడ రావడము, ఈ పూజలంతా కూడా ఈ రోజు మనం చేసుకోవడము. ఎందుకంటే మనంలో పాతుకుపోయిన చెడు అలవాట్లు తొలగాలంటే ఆత్మ చైతన్యానికి కావాల్సింది సద్బుద్ధి, సద్జ్ఞానం. ఆ జ్ఞానం కలిగితే ద్వారా మనము సద్గతి చేరుకోగలుగుతాం, ముక్తిని పొందగలుగుతాం. అటువంటి జ్ఞానాన్ని మనం అందరికీ కూడా ఒక తల్లి రూపంగా ఉండి జ్ఞానాన్ని ప్రసాదించే ఒక గురువుగా ఈరోజు ఈ పూజలంతా కూడా వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా ఒక చిన్నగా మనవి చేసుకుంటున్నాము. చాలా మంది మీరు పేర్లు ఇచ్చున్నారు.